Hi friends, welcome back to my channel Sravani Kiran Vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? మేము చాలా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మరెందుకు ఆలస్యం, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఉల్లిపాయలు ఎండ్రాయిల్ కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఆల్రెడీ ఎండ్రాయిల్ని ఒలుచుకొని బాగా 2 సార్లు వాష్ చేసుకున్నానండి. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కోసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నెలో నూనె పోసుకొని ఎండ్రాయిలు వేసి కొంచెం సేపు వేగనిద్దామండి. రొయ్యలు వేగినాయండి. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకుందాం. రొయ్యలు వేగినాయి కదండి, ఇప్పుడు తీసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఇందులో ఉల్లిపాయలు వేసాం కదండి, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకుందాము. సాల్ట్ వేసాక బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం మగ్గేదాకా మూత పెట్టి ఉంచుదామండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గినాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. 1 టీ స్పూన్ వేస్తున్నాను. దీన్ని బాగా కలుపుకుందాము. అల్లం వెల్లిపాయ వేసాం కదండి, ఇప్పుడు అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయేదాకా వేగనిద్దాము. అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకుని ఎండ్రాయిలు వేసేద్దాం. ఎండ్రాయిలు వేసాక కొద్దిసేపు వేగనిచ్చానండి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాము. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం.
టమాటా కొంచెం మగ్గేదాకా మూత పెట్టి మగ్గనిద్దాము. టమాటా వేసి ఒక 5 నిమిషాలు అవుతుందండి. సో కలుపుకుందాము. మనం ఇందాక ఉల్లిపాయలోనే కదండి వేసింది సాల్ట్. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకుందామండి. ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయి నూనె పైకి తేలేదాకా కొద్దిసేపు ఉడకనిద్దాము. నీళ్ళన్నీ ఇంకిపోయి కొంచెం నూనె పైకి తేలిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. అలాగే కొత్తిమీర వేసుకుందాము. ఒకసారి కలుపుకుందామండి. ఒక 5 నిమిషాలు మగ్గనించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఉల్లిపాయ ఎండు రొయ్యల కర్రీ రెడీ అండి. ఇప్పుడు దాకా మన వీడియో చూసిన మీ అందరికీ చాలా ధన్యవాదాలండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఒక మంచి వంట వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.